హలో నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనా. సీనన్న ఏంది మరి ఏదో కొత్తగా ఓటింగ్ విధానం చూపిస్తున్నా అంటే రైట్, దాని ముచ్చటనే తీసుకొని వచ్చిన. మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ 31 ward Shri Sai Balaji Homes phase 2 election committee 2024. So ఇక్కడ ఎలక్షన్స్ జరిగినాయి. మరి ఎలక్షన్స్లో ఏమైందంటే ఎవరెవరు నిలబడ్డారు వాళ్ళ ఫోటోలో సహా చూపించే ప్రయత్నం చేస్తాను. కృష్ణ ఓరుగంటి మరి గడియారం గుర్తు, నెక్స్ట్ వచ్చేసి రామ్దాస్ ఆంగోత్ ఇల్లు గుర్తు, సో మూడో నెంబర్ వచ్చేసి బద్దం రాము గౌడ్ గిలాస గుర్తు. మరి ఎలక్షన్స్ అయితే మంచిగానే జరిగినాయి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. మరి ఆఖరికి వచ్చినాక ఇక ఎలక్షన్స్ అయిపోయినాయి అంటే ఏముంటుంది, పొద్దుముఖంగా అయితే లెక్కలు పెడతారు కదా. మళ్ళీ లెక్కలు పెట్టేటప్పుడు చిన్న గల్తీ అయిందంట. ఆ గల్తీ ఏంది మరి, ఆ గల్తీలా మాకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఏందంటే వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ చూడండి, చిన్నారులు కూడా మాకు అన్యాయం నిజంగా జరిగిందని చెప్పేసి వాళ్ళ బాధను వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ మరి ఇక్కడ అందరూ కూడా కమ్యూనిటీ హాల్ దగ్గర రావడం జరిగింది. మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మనతో పాటు మహిళలు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, నా పేరు ప్రసన్న అండి.
ప్రసన్నమ్మ గారు, చెప్పండి ఏమైంది మరి? మీరు అందరు టీం అంతా ఇక్కడికి వచ్చారు. మన నిన్న ఎలక్షన్ జరిగినా హ్యాపీగా జరిగినా నేను విన్నా, బట్ జరిగినటువంటి సంఘటన ఏంది?
అవునండి, నిన్న మార్నింగ్ 7:30 గంటల నుండి ఎలక్షన్ అనేది స్టార్ట్ అయిందండి.
ఓకే.
ఎలక్షన్ ప్రొద్దున జస్ట్ ఒక 1 అవర్ కంటిన్యూగా బాగానే జరిగినాయండి. ఆ తర్వాత నుండి ఎండింగ్ టైం ఏం పెట్టారంటే 1:30 అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఉదయకాల సమయంలో అయితే సాఫీగానే జరిగినాయి. మేము వచ్చాము, ఓట్స్ పెట్టాము. అందులో ఇంకోటి ఏంటంటే కొంతమంది వస్తూ ఉంటేనే మధ్యలోనే మాది ఈ సింబలు ఆ సింబల్ అని చెప్పేసి మమ్మల్ని అలా చెప్పడం కూడా జరిగింది. దానికి కూడా మేము విని కూడా విననట్టుగా మాకు ఎలాంటి వ్యక్తి కావాలి, ఎలాంటి నాయకుడు కావాలనేది మాకు తెలుసు. అది మేము లోపలికి వచ్చి మేము లోపలికి రాగానే మాకు ఒక బయట నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్తో పాటు వాళ్ళు అక్కడ ఆ నంబర్, ఇంటి నంబర్తో సహా మాకు వాళ్ళు చూపించడం జరిగింది. అంతే తప్ప దానికి ట్రిక్ మార్క్ చేయాలా, దానికి ఏం చేయాలనేది మాత్రం ఎవరికి వాళ్ళు ఏం చెప్పలేదు. ఫస్ట్ ఏమన్నారు, స్వస్తిక్ సింబల్ అని చెప్పేసి అనడం జరిగింది. దాని తర్వాత ట్రిక్ మార్క్ అని చెప్పేసి అనడం జరిగింది. మరి అక్కడ మేము ఆ తర్వాత
అంటే నేనేం అడగదలుచుకున్నా అంటే ఎలక్షన్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఒక వారం రోజుల ముందు ఒక ప్యాడ్ పట్టుకొని అమ్మ ఇట్లా మీరు ప్రెస్ చేస్తే మీ ఓటు ఓకే అవుతుంది అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. మీ ఎలక్షన్స్కి ఏ విధంగా ఓటు వేయాలి అని మీకు ఎక్స్ప్లెనేషన్ చేయలేదా?
మాకు లోపల ఉన్నటువంటి ఈసీ వ్యక్తులు అంటారా, వాళ్ళు ఎవరో, వాళ్ళు అసలు మాకు ఏ విధంగా పెట్టాలి అని చెప్పేసి మాకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కూడా. ఎగ్జాంపుల్ నా విషయమే చెప్తున్నాను. నేను లోపలికి వెళ్ళాను, వెళ్ళగానే ఒక స్లిప్ చూపించాను, నా హౌస్ నంబర్తో సహా నాకు చూపించారు. కానీ ఇలా ప్రెస్ చేయాలమ్మా, ఇలా ఉంది అది అని చెప్పేసి. ఎందుకంటే మేము ఈ మామూలుగా మాకు ఎలక్షన్స్ అప్పుడు ఇక్కడ ఎలా అని అంటే ఇంతకుముందు ఈసీ కమిటీ ఉండే, వాళ్ళు ప్రతిదీ కూడా మాకు లోపల ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఓకే.
ఇలా కాదు, ఈ ప్రాసెస్లో వెళ్ళండి అమ్మా అని చెప్పేసి. ప్రస్తుతం ఈ రోజు నిన్న జరిగినటువంటి ఈ ఎలక్షన్లలో మాకు లోపల ఉన్నటువంటి ఈసీ వాళ్ళు మాకు ఈ ప్రాసెస్ ఉందమ్మా అని చెప్పి జస్ట్ బయట ఒక ఇంకు పెట్టడమే జరిగింది. కానీ లోపల ఇలా ప్రాసెస్ ఉందమ్మా, దీన్ని పెట్టండి అని చెప్పేసి మాకు చెప్పలేదు. మేము దాన్నైతే ఖండిస్తున్నాము. ఎందుకంటే నేను ఒక ఎడ్యుకేటెడ్ అయి ఉండి నేను చెప్తున్నాను, నాలాంటి అంటే చదువు రాని వాళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు, వాళ్ళు ఎలా పెట్టారనేది కూడా నేను ఈ విషయంలో మాట్లాడడం జరుగుతుంది.
మరి నిన్న డిక్లరేషన్ అయిపోయింది, మేమే విన్నర్స్ అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మీడియా ఛానల్లో రావడం జరిగింది. మరి ఇంతకు అలా ఫైనల్ అయిందా? ఈసీ మెంబర్స్ నుంచి వాళ్ళకి ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిర్రా లేక ఇయ్యలేదా?
అదేం ఇవ్వలేదండి, అదేం ఇవ్వలేదు. మేము అసలు టైమింగ్స్ పెట్టారు కదా, 1:30కి కౌంటింగ్ పోలింగ్ స్టాప్ అయిపోతుంది, ఆ తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. ఆ తర్వాత దగ్గర దగ్గర మేము ఎన్ని గంటలు వెయిట్ చేసామంటే, నిన్న భారీ ఎత్తున వర్షము, ఆ వర్షంలో ఎందుకంటే మాకు కావాల్సిన నాయకుడు వస్తున్నాడు అని చెప్పేసి ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడవాళ్ళము మేము ఇంట్లో వంటలు చేయకుండా పిల్లలతో సహా, ఎందుకంటే అరే మేము ఎన్నుకున్నటువంటి మేము వేసినటువంటి ఓటుకి తగ్గట్టుగా నాయకుడు వస్తున్నాడు అన్న హోప్తో మేము ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో వంటలు లేకుండా ఏది లేకుండా మేము ఈ పోలింగ్ న్యూస్ విందామని చెప్పేసి మేమందరం కూడా వెయిట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ జరుగుతుందంతా కూడా ఫ్రాడ్ అని చెప్పేసి లోపల ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి అప్డేట్ కూడా బయటికి పంపించడము, బయట వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడడము. మేము ఒకటేసారి ఖండించేది ఏంటంటే, లోపల ఉన్నటువంటి ఈసీ వ్యక్తుల దగ్గర మొబైల్ ఫోన్స్ ఎలా ఉండే, లోపల జరుగుతున్నటువంటి ప్రతి అప్డేట్స్ ని కూడా వాళ్ళు బయటికి అందించడం ఎలా జరిగింది, ఇదంతా కూడా మా ఉద్దేశం. మేము ఆడపడుచులంగా మేము కోరుకునేది ఒకటే సార్, ఇది నిజాయితీగా జరిగినటువంటి ఓటింగ్ కాదు.
ఎలక్షన్స్ టైంలో ఏ అధికారికి కూడా మొబైల్ ఫోన్స్ అలా ఉండవు. మరి నేను ఎలక్షన్స్ టైంలో వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయా?
ఉండే సార్, మేమే తీసుకెళ్ళాం కదా, వాళ్ళు మాకు లోపల తీసుకెళ్ళిన తర్వాత అన్నారు. నేనే నా చేత్తో, నేను మామూలుగా ఫోన్ తీసుకొని వెళ్ళాను, నేను పేపర్ వేయడం కూడా, నేను పేపర్ వేయకుండా నేను మామూలుగా పట్టుకున్నాను కదా, నావే కావచ్చు అనుకొని నేను వచ్చిన తర్వాత చూస్తే నా చేతిలో పేపర్ ఉందని మళ్ళీ తిరిగి వెళ్ళి నేను పేపర్ వేయడం కూడా జరిగింది. మరి నా దగ్గరే నేను ఓటింగ్ వ్యక్తిని, నా దగ్గరే ఫోన్ ఉందంటే ఒక ఈసీ వ్యక్తుల దగ్గర లేదంటే మీరు నమ్ముతారా సార్? ప్రతి అప్డేట్ కూడా ఈసీ సార్లు బయటికి పంపించడం ఏంటి అని చెప్పేసి ఈ విషయంలో కూడా మేము నిలదీయడం అయింది సార్. మేము ఒకటే కోరుకునేది మీడియా మిత్రులకి, మాకు ఒకటే న్యాయం జరగాలి.
So
ఎందుకంటే తగినటువంటి నాయకుడు మాకు రావాలి. ఎందుకంటే మా యజమానులందరూ కూడా డ్యూటీకి వెళ్ళే సమయాల్లో, ఎందుకంటే మాకు వార్డు మెంబర్ అని చెప్పేసి మాకు కాలనీ అభ్యర్థులు ఉంటారు. ఎల్లవేళలా మాకు వచ్చేటటువంటి కష్టాల్లో ఇలా ఉంది అన్నా, మాకు ఈ పరిస్థితిలో ఉంది సార్, మేము ఈ పరిస్థితిలో ఉన్నాము, ఈరోజు మాకు ఈ పరిస్థితి ఎదురైంది అని అంటే మాకు ఒక్క కాల్లో కూడా వచ్చేటటువంటి వ్యక్తులు కావాలని చెప్పేసి మేము వాళ్ళకి మా యొక్క అమూల్యమైనటువంటి ఓటును వేయడానికి మేము ముందుకొచ్చాం సార్. ఆ దినమంతా కూడా మా యొక్క సమయాన్ని వృధా చేసుకొని వాళ్ళ కోసం అని చెప్పేసి మేము కేటాయించడం జరిగింది. మాకైతే మేము కోరుకునేది ఒకటే సార్, మాకు రీఎలక్షన్ కావాలి, మళ్ళీ మా అంతటా మేము ఓటుని పెట్టాలని చెప్పేసి మేము మనవి చేస్తా వస్తుంటున్నాము. మాకు తప్పకుండా న్యాయం జరగాలని, ఇన్ కేస్ మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మా పోరాటాన్ని మేము ఎక్కడ కూడా మేము ఆపము అని చెప్తా వస్తున్నాం.
right madam, thank you.
ఇదే కరెక్ట్.
So
అందరు ఫోన్
చూసిరు కదా, ఏదైతే మేడం చెప్పినటువంటి వాక్యాలు ఏంటంటే, ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఎలక్షన్ మొబైల్లోకి, ఎలక్షన్ సెంటర్లోకి మొబైల్ అలౌడ్ లేకున్నా కూడా మొబైల్ వాళ్ళ దగ్గర అలౌడ్ ఉన్నాయి. ఇన్ కేస్ నేను తీసుకుపోయినప్పుడు కూడా లోపలికి తీసుకెళ్ళిన దాకా కూడా చూసే పరిస్థితిలో లేరు. మరి కొన్ని టిక్ మార్కు బాల్ పెన్స్ తోటి వచ్చేసి ఫేక్ ఓట్స్ అయినాయి, దీని నుంచి చాలా ఇబ్బంది అంటారు. మరి ఆ పెన్నులు అక్కడికి ఎట్లా వెళ్ళినే అవకాశం ఉంది? మరి పక్కకున్న ఈ అమ్మని కూడా అడుచుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే, సబితా నా పేరు.
అమ్మ చెప్పమ్మ, నేను ఎలక్షన్ జరిగినాయి, ఇష్యూ అయింది అంటారు. మరి నిన్నటువంటి అసలు ఈసీ మెంబర్సే వాళ్ళు ఏం సర్టిఫికేట్ ఇవ్వకముందుకే మేము గెలిచినాం, ర్యాలీ తీసినాం అంటారు, ఇది ఎంతవరకు నిజం?
పెన్నులు ఎట్లా పోతాయి సార్? వాళ్ళ దగ్గరికి పెన్నులు ఎట్లా పోతాయి? వీళ్ళు ఒక ముద్ర ఇస్తారు కదా ఏమని, అందరూ అదే ముద్రతోనే ఇస్తారు.
అవును.
వాళ్ళ పెన్నులు ఎట్లా పోయినాయి వాళ్ళకు? మళ్ళీ మాకు పెన్నులతో రాయమని చెప్పిండ్రా? ఎవరికన్నా తెలియని వాళ్ళకు పెన్నులతో రాయమని చెప్పినట్టు. అందుకే మాకు 4 ఓట్లలో పెన్నులతో వచ్చింది. వాళ్ళకు ముద్రలు వేయమని పెన్ను వేసి పెన్నుతో రాయమని వాళ్ళకి చెప్పినట్టు. అందుకని వాళ్ళకు ఒకటి ఎక్కువ వచ్చింది. అది వాళ్ళకు మాకు వచ్చేసింది, మాకు రైట్ అని వాళ్ళు తీసుకున్నారు కదా. మా మూడు ఎందుకు రాంగ్ అవుతాయి? అవి రావు కదా. ఇప్పుడు 4 మాకు పెన్నుతో రాసిందని రాంగ్ అంటారు, వాళ్ళు ముద్ర వేసిందని రాంగ్. ఆ ముద్ర ఎడికైనా వచ్చింది అప్పుడు, ఆ పెన్ను ఎడికైనా వచ్చింది, ఆ ముద్ర ఎడికైనా వచ్చింది
మీ అందరి సమక్షంలో చూపించారా ఇట్లా పెన్నుతోటి ఉంది అని ఓట్లనే?
తెలియదు.
చూపించలేదు, మాకేమీ
చూపించలేదు.
అదే కావాలి ఏంటంటే న్యాయం జరగాలి.
తెలియదు అసలు.
ఎప్పుడే కానీ న్యాయానికి నిలబడాలి, ధర్మానికి నిలబడాలి తప్ప అన్యాయంతో గెలవద్దు. ప్రతి మనిషి మాట్లాడేది అదే,
చెప్పండి మేడం, మీరేమంటారు మరి?
అవును సార్, అక్కడికి పెన్నులు ఎలా వచ్చాయి అనేది ఒకటే మా క్వశ్చన్ మార్క్.
అంతే.
తర్వాత అక్కడికి పెన్నులు లేవు. ఈసీ మెంబర్లు పెన్నులు పంపించారు సార్. అక్కడ ఇంక్ లేదు, స్టాంపు లేదు. వాళ్ళు పోయి చెప్తున్నారు సార్, మేము పోయినప్పుడు ఏది లేదు, స్టాంప్ అన్నారు. స్టాంప్ మేము వెళ్ళినాం, స్టాంప్ గుర్తు లేదు, ఓన్లీ టిక్ మార్క్ చేయడానికే ఉంది. పెన్నులు లేవు, ఆడ ఇంకు లేదు. అది ఇంకు లేనప్పుడు ఇవ్వాలని తెలియదు కదా. ఒకసారి తీసి పెన్ ఇచ్చాడు. అందులో ఎవరు అని నేను క్లారిటీ చూడలేదు. పెన్ అయితే ఇచ్చారు, అది టిక్ మార్క్ చేసి వస్తున్నారు పెద్దవాళ్ళు.
సో ఫైనల్గా మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
అంతే సార్, రీ ఎలక్షన్స్ పెట్టడమే.
రీ ఎలక్షన్స్ కావాలంటారు.
అంతే అంతే. మేము అది రీ ఎలక్షన్స్ అనుకుంటున్నాం సార్. వీళ్ళందరూ మేము అనౌన్స్ చేయకముందే వాళ్ళు ఎట్లా పోయి మేమని విన్ అని ఎట్లా క్రాకర్స్ కాలుస్తారు వాళ్ళు. అసలు వాళ్ళు ఎట్లా క్రాకర్స్ కాలుస్తున్నారు
వచ్చి మా బస్సులలోకి వచ్చి పటాకాలు కాలుస్తున్నారు.
పటాకాయలు కాలుస్తున్నారు,
సార్, పటాకాయలు కాలుస్తారు సార్ వాళ్ళు.
తినేద్దామని
సార్ ఇది
బైక్స్ రైడింగ్, చిన్న పిల్లలు పడుకొని ఉన్నా కూడా అంత ఇబ్బందికరంగా.
బైక్ల మీద
అంత ఇబ్బందికరంగా చేస్తారు. నైటే వాడు మేము వెళ్ళిపోయారు సార్. వాళ్ళు నైట్ 9:30కి వెళ్ళిపోయారు. సడన్ గా వెళ్ళిపోయి పిఎస్కి వెళ్ళిర్రు. మేము పిఎస్కి వెళ్ళినా కానీ మాకు న్యాయం జరగలే.
పిఎస్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఏం జరిగిందని పిఎస్కి వెళ్ళారు?
ఇక్కడ ఏం జరిగిందంటే మాకేం చెప్పలేదు, ఏం చేసుకుంటారో చేసుకోరని ఈసీ మెంబర్స్ ఈజీగా వెళ్ళిపోయారు. సైలెంట్ గా వెళ్ళిపోయారు సార్. ఒక్క ఈసీ మెంబర్ వాళ్ళు వెళ్ళిపోయారు.
ఏం చెప్పకుండా వాళ్ళు వెళ్ళిపోయారు.
మేము ఎవరిని అడగాలి? పోలీస్ వాళ్ళు ఉన్నారు. మీరేం చేసుకుంటారో చేసుకోండి. వాళ్ళు
ఈసీ వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఎలక్షన్ ఏదైతే జరిగిందో ఆ ఓటర్ల బాక్స్ ఎక్కడ ఉంది మరి ఇప్పుడు?
అప్పుడు కమ్యూనిటీ హాల్లో ఉండే సార్. మేము వచ్చే మిడ్ నైట్ మేము అక్కడికి వెళ్ళి వచ్చే వరకు 12 o'clock అయింది. మేము వచ్చి కొంచెం అటు ఇటు చూసే వరకే బాక్స్ గాయబ్ అయిపోయింది, మాయమైపోయింది.
బాక్స్ మాయమైపోయింది.
అది ఎట్లా మాయమైపోతుంది సార్? అట్లా ఎట్లా మాయమైపోతుంది?
మళ్ళీ వాళ్ళు విన్నర్స్ అని ఫైనల్ డిక్లరేషన్ ఎవరు చేశారు?
వాళ్ళు వాళ్ళే డిక్లేర్ చేసుకున్నారు, స్టేటస్లు పెడుతున్నారు, కంగ్రాస్లు పెడుతున్నారు.
వాళ్ళే వాళ్ళే చేస్తున్నారు.
మరి మేము ఎలా అయిపోవాలి? మేము అది రీ ఎలక్షన్స్ పెట్టాల్సిందే సార్. మేము అట్లా ఎట్లా ఒప్పుకుంటాం సార్? మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు sir. Even door to door తిరిగాం సార్ మేము. డోర్ టు డోర్ మేము విన్ కాలేదంటే ప్రతి ఆడపడుచు ఏడుస్తున్నారు సార్. ప్రతి లేడీ ఏడుస్తున్నారు. నైట్ నుంచి ప్రతిసారి ఏడ్చుకుంటూనే ఉన్నాం సార్ మేము. అంత బాధలో ఉన్నాం మేము. అసలు ఒక్కరన్నా అరే ఎందుకు ఇంత అయింది?
ఏవైతే జరిగిన ఎలక్షన్స్ ఓన్లీ మీ కాలనీకి సంబంధించేనా, లేక ఇతర పార్టీలు, వ్యక్తులు ఇలాంటి వాళ్ళు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యి అలాంటిది ఏమైనా సందర్భం ఉన్నదా?
లేదు.
మా కాలనీకి సంబంధించిందే సార్, మా కాలనీకి సంబంధించింది.
ఓన్లీ కాలనీ రెసిడెన్స్ మాత్రమే, బయటి వాళ్ళకి సంబంధం లేదంటారు.
ఓన్లీ కాలనీ రెసిడెన్స్ మాత్రమే, బయటి వాళ్ళకి అస్సలు సంబంధం లేదు. కానీ ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు ఎందుకు అవుతున్నారో మాకు తెలియట్లేదు. మేము ఒక కుటుంబం, మేము కొట్టుకున్నా తిట్టుకున్నా మేము ఈ రోజు కలిసి ఉంటాం, రేపు ఒకటైపోతాం, మేము మొహాలు మొహాలు చూసుకుంటాం. కానీ బయటి వాళ్ళు వచ్చి వాళ్ళే బ్లేమ్ అవుతారు, మేమేం బ్లేమ్ కాము. ఎందుకంటే మేమంతా ఒక ఫ్యామిలీ. మేము ఇప్పుడు కొట్టుకుంటాం, రేపు తిట్టుకుంటాం. అన్నదమ్ముళ్ళు అన్నప్పుడు కొట్టుకోరా? అలాగే చేస్తాం మేము గిన. కానీ వాళ్ళు అంత అట్లా ఎట్లా చేస్తారు సార్? మీరు అట్లా ఎట్లా చేస్తారు వాళ్ళు ఇద్దరు? అసలు రాజకీయ నాయకులు రావడం తప్పు అసలు అని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను సార్.
ఓకే, మనతో పాటు మరో విద్యార్థిని ఉన్నారు, వాళ్ళతో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ చెప్పమ్మ, మీ పేరు?
शुभांगी।
हाँ, बोलिए मैडम, क्या हुआ कल इलेक्शन चला ना, कैसा चला?
सो इलेक्शन का तो अभी हमें बाकी रिकाउंटिंग वगैरह कुछ भी नहीं चाहिए, हमें री इलेक्शन ही चाहिए।
री इलेक्शन।
यस।
రీ ఎలక్షన్ चाहिए.
हाँ।
Okay, done. Right, చూసిరు కదా, ఏది ఏమైనా కూడా బాలాజీ హోమ్స్లో జరిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్స్ మొత్తం కూడా ఏక్ నెంబర్ చోర్ అని చెప్పేసి వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. మరి జరిగినటువంటి ఎలక్షన్స్లో ఈసీ మెంబర్స్ అధికారులు వచ్చి మరి ఫైనల్ వరకు ఉండి గెలుపు ఓటమిని నిర్ణయించి మరి సర్టిఫికేట్ ఇచ్చి ఇవ్వాల్సిన బాధ్యత అధికారులకు ఉంటుంది. కానీ ఇక్కడ జరిగినటువంటి సంఘటన చూసి మరి ఇక్కడ నుంచి చెప్పి పెట్టకుండా వెళ్ళిపోయిన అనంతరం మరి ఇక్కడ నుంచి ఓటింగ్ డబ్బా కూడా మాయమైపోయింది. వాళ్ళంతల వాళ్ళే మేమే విన్నర్స్ అని చెప్పేసుకొని స్టేటస్లు పెట్టుకోవడం, వైరల్ చేసుకోవడం, కాలనీలో క్రాకర్స్ కావడం, ర్యాలీ చేయడం, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కాలనీలో ఉన్న మహిళలు, చిన్నారులు, కాలనీవాసులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా రీఓటింగ్ జరిగే వరకు మా యుద్ధం ఆపమంటూ మరి గట్టి కంఠంతో తెలియజేయడం జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి DSK D6. నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ఉంటాం మళ్ళీగా.